ఎవరు బిడ్డవు నువ్వు? ఆ? మీ నాన్న పేరు చెప్పు. ఆ? నీ దోస్తు ఎవరన్నా వచ్చిరా? నువ్వు ఒక్కదాని వచ్చినా? ఒక్కదానివేనా? మరి ఇంత దూరం వచ్చినావు, ఆడ లేదా హాస్టల్? ఉందా? ఎవరున్నారు?
లాస్య.
ఆ. రోడ్ అవుతున్నా, రోడ్ ఇవతల?
రేపు రోడ్డు ఇవతల.
ఎస్టీ సార్ నాయకపోడు.
ఎస్సీ.
ఎస్సీ అంటే ఎస్సీ కదా.
మేడం.
మరి ఇంత దూరం వచ్చిర్రు. ఓకే, మీదే ఊరు? ఆ? లక్ష్మీదేవిపేట. నీకు అక్క ఉన్నదా? ఇల్లు ఉన్నదా? అక్క చెల్లెళ్ళు ఉన్నోళ్ళు చిన్న చిన్న వాళ్ళు వచ్చిర్రు అన్నారు. ఓకే, మంచిగా మేడం ఫుడ్ మంచిగా పెడుతుందా? ఏమన్నా ఇంటికి అమ్మ గుర్ అవ్వ గుర్తుకొస్తుందా? మీ అక్క ఉన్నది కాబట్టి నీకేం బాధ లేదు కదా. మంచిగా అందరు కలిసిమెలిసి, మీ అక్క వచ్చే సంవత్సరం వెళ్ళిపోతుంది, వీళ్ళందరూ మీ అక్కలే అనుకొని మంచిగా కలిసిమెలిసి ఉండాలి, సరేనా? బాగా చదువుకోవాలి. ఓకే, నువ్వు ఎన్నో తరగతి? థర్డ్. నువ్వు? అందరు థర్డ్ క్లాస్. మంచిగా చదువుకోండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఆ? చదువుకున్నా ఇదే హాస్టల్, అదే రూ- ఆ రూమ్. ఓకే, టిఫిన్ చేద్దామా?
చేద్దాం మేడం.